Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే బెండకాయ ఫ్రై. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. చూడండి, ఇప్పుడు నేను బెండకాయలు క్లీన్గా కడుక్కొని తర్వాత ఒక చిన్న కాటన్ క్లాత్తో తుడుచుకుంటున్నాను తడి లేకుండా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ వేడయ్యాక నేను ఆయిల్ వేసాను. నేను మార్నింగే పూరీ చేసా, సో ఆ ప్యాన్లోనే చేస్తున్నా. ముందుగా అయితే నేను పల్లీలను వేంపుతున్నాను. అవి కొంచెం వేగగానే బ్రౌనిష్ రాగానే మనం పక్కకు తీసేసుకోవాలి, ఎందుకంటే బెండకాయతో చేస్తే మాడిపోతాయి. సో ముందుగానే వేంపుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో బెండకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఇది పెద్ద ప్యాన్ కాబట్టి ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, మీరు కొంచెం ఎక్కువనే వేసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఆయిల్ కూడా నేను కొంచెం తక్కువ వాడతా, సో కొంచెం వేసుకోండి ఫ్రైకి. సో ఇలా వేంపుతూ ఉండాలి. ముందుగానే బెండకాయలను వేంపితే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరో పక్కన నేను మిక్సీ గిన్నెలో మిర్చి వేసాను. అంటే పచ్చిమిర్చి వేయకుండా ఎండు మిర్చి వేస్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను వాటికి ఒక సెవెన్ వేసాను, మీరు కారాన్ని బట్టి వేసుకోండి, అవి నార్మల్ కారమే ఉంటాయి. సో నేను సెవెన్ వేసాను. ఆ బెండకాయ ముక్కలు కూడా వేగాక తీసాను, మరీ మార్చొద్దు, నార్మల్గా వే వేగనియాలి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినుములు వేసి వేంపుతున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసాను, చిన్న చిన్నగా కట్ చేసేసి. అవి కొంచెం వేగాక మరీ మాడనియొద్దు మినపప్పు, శనగ శనగ శనగపప్పు కూడా. సో అందుకే నేను నార్మల్గా వేసేసి ఒక చిన్న ఆనియన్ వేసాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎప్పటికీ ఒకేలాగా కాకుండా ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ మరీ ఎక్కువ వేగొద్దు, కొంచెం వేగనివ్వండి ఆయిల్లో. ఇలా కొంచెం వేగాక నేను ఇప్పుడు వీడియోలో చూపించినంత వేగాక నేను పసుపు వేసాను. పసుపు వేసాక ఒక వన్ మినిట్ కలుపుతూనే ఉండాలి.
తర్వాత ఇప్పుడు నేను ఆల్రెడీ వేయించిన బెండకాయ ముక్కలు వే వే వేస్తున్నా చూడండి. అంటే ఇలా వేగే వరకు మనం వే వేంపాలి ఆయిల్లో. ఫస్ట్గా ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. మాకైతే ఇలా చేసిన బెండకాయ ఫ్రై అయితే చాలా చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ మీకు శనగపప్పు అండ్ మినుములు ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తినని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు. సో ఇలా ఒక టూ మినిట్స్ కరిగాక వెల్లుల్లి రెబ్బలు అయితే ఇప్పుడే వేయండి, ఎందుకంటే ఆ టేస్ట్ కొంచెం చేంజ్ వస్తుంది. అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా అంటే పంటికి తెలుస్తుంది తింటుంటే. సో ఇలానే వేయండి. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ట్రై చేసినా కూడా టేస్ట్ అయితే చేంజ్ కాదు. ఒకసారి చేసుకొని తినండి, బాగుంటుంది. నెక్స్ట్ ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇప్పుడు నేను ఫైనల్గా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు తగినంత, ఇది రాక్ సాల్ట్ కలుపుకోవాలి. సాల్ట్ వేసాక సాల్ట్ వేసాక కూడా ఒక టూ త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇప్పుడు నేను ఫైనల్గా ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టాం కదా ఎండుమిర్చిని, ఆ ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నా. ఇది కొంచెం ఈ ఫ్లేవర్ వేరే ఉంటుంది, అంటే పచ్చిమిర్చితో పోలిస్తే ఈ ఎండుమిర్చి ఫ్లేవర్ అండ్ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి ఉంటే ఇలా ఇట్లా ట్రై చేయండి. ఇక ఎండుమిర్చి లేని వాళ్ళు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, కానీ ఈ ఫ్లేవర్ చాలా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇలా కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ ఉడికాక నేను ముందుగా వేంపిన పల్లీలను వేస్తున్నాను. నేను అది కొంచెం పొట్టు తీసి వేసాను, మీరు ఆ పొట్టుతో వేసినా పర్లేదు. చూపిస్తున్నా మీకు, అంటే నార్మల్గా పొట్టుతో కూడా ఒక ఫోర్ వేసాను, పొట్టు లేకుండా మిగతావి వేసాను. మనం వేంపిన తర్వాత పొట్టు కూడా వస్తుంది. మ్యాక్స్ అందరు పొట్టుతోనే వేస్తారు, సో మీరు కూడా పొట్టుతోనే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా నేను ధనియా పౌడర్ వేసాను.
మా దగ్గర వేంపింది పచ్చివి రెండు ఉన్నాయి, సో నేను రెండు వేసాను. ఆప్షనల్, మీ దగ్గర ఏది ఉన్నా వేసుకో, రెండు ఉంటే రెండు వేసుకోవచ్చు, లేకుంటే వేంపింది అందరి ఇంట్లో ఉంటుంది, ఉన్నా అది ఒకటి వేసుకున్నా నో ప్రాబ్లం. రెసిపీ అయితే రెడీ అయింది. మీకు హార్ట్ఫుల్గా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.